Telugu Legal Focus ప్రేక్షకులకి నాగరఘు నమస్కారాలు. మేము పెద్దవాళ్ళం అయ్యాం, మేము వయసుకు వచ్చాం అని చాలా పాటలు వినటానికి చాలా బాగుంటాయి. కానీ ఈ నాగరికత, ఈ గ్లోబలైజేషన్, ఈ సోషలైజేషన్ ఇట్లాంటివి ఎప్పుడైతే పెరుగుతూ ఉన్నాయో విచ్చలవిడితనం, మాకు స్వేచ్ఛ కావాలి, మేమాత్రం ఎందుకు లో ప్రొఫైల్లో ఉండాలి అని యువత చాలా ఇబ్బందులకు గురయ్యే సందర్భాలు తెచ్చుకుంటున్నారు. అంటే చదువు కోసం వచ్చిన వాళ్ళు, అంటే ఈరోజు ప్రస్తుతం ఈ టాపిక్ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, డ్రగ్స్ బాగా నడుస్తున్నాయి, వాటి పిల్లల మీద ప్రభావాలు చూపిస్తున్నాయి అంటూ రకరకాలుగా ఈ మీడియా కానివ్వండి, పోలీసులు కానివ్వండి, భారీ ఎత్తున ప్రచారం చేయటం అనేది జరుగుతూ ఉంది. కానీ చాలా తక్కువ కేసుల్లోనే ఈ డ్రగ్స్ రాకెట్ని కన్విక్షన్ అవ్వటం అనేది, అంటే శిక్ష పడటం అనేది చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతుంది. ఎందుకంటే భారతదేశంలో ప్రతి నేరానికి ఒక సెక్షను, చట్టం ఉంది. మీరు ఏదైనా తీసుకోండి, దానికి ఒక చట్టము, దానికి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో కనుక వాటిని పాటించకపోతే ఆ కేసు న్యాయస్థానాల్లో వీగిపోతుంది. అంటే పోలీసులు ఎన్ని పేజీల ఛార్జ్షీట్లు వేసినా, ఎంతమంది సాక్షుల్ని ప్రవేశపెట్టినా కోర్టులో గనక విత్ స్టాండ్ కాకపోతే ఆ కేసు కొట్టేస్తారు. ఈ యువత అంటే సంపన్నుల పిల్లలకి ఏం ఇబ్బంది ఉండదు, పూర్ పిల్లలకి ఏం ఇబ్బంది ఉండదు. ఈ మిడిల్ క్లాస్ పిల్లలు అంటే ఊర్ల నుంచో లేదా సిటీలోనో ఉండి రకరకాల అంబిషన్స్, హయ్యర్ స్టడీస్లో చేరి, అంటే బీటెక్, ఎంబీఏ, డాక్టర్ ఇలాంటి వాటిల్లో ముఖ్యంగా మిడిల్ క్లాస్ పిల్లలు ఈ చదువులకు రావటం అంటే తల్లిదండ్రులు ఎంతో కష్టపడి వాళ్ళ సేవింగ్స్ని ఎంతో ఖర్చు పెట్టి బ్యాంకు లోన్లు తీసుకొని వీళ్ళని చదివిటం జరుగుతుంది. అలాగే రిచ్ పిల్లలు ఎడిదిరిగి వాళ్ళకున్న డబ్బుతో, వాళ్ళకున్న ప్యాషన్తో వాళ్ళు జాయిన్ అయిపోతారు. ఈ పూర్కు వచ్చేటప్పటికి either merit is the only criteria, merit is only criteria. So ఎప్పుడైతే వీళ్ళు ఆ కాలేజీలో అడుగు పెట్టారో, అంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ లోపల ఉన్న పిల్లలే చాలా హై ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నారు, ఎవరికి ఊహకందనంత వికృత చర్యలు కూడా చేస్తున్నారు, పట్టుబడుతున్నారు. ఒక్కసారి వీళ్ళు ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత వీళ్ళు తిరిగే ఫ్రెండ్ సర్కిల్ని బట్టి టెంప్టేషన్స్, ప్రొవకేషన్స్ ఉంటాయి. అంటే both girls students as well as boys స్టూడెంట్స్లో. దీనికి ఎక్కువగా ప్రోత్సహించే ప్లాట్ఫాము ఈ సైబర్ క్రైమ్స్ అనుకోనివ్వండి, లేకపోతే ఈ సెల్ ఫోన్ అందరి చేతుల్లో ఉండటం వలన వరల్డ్ అంతా మన చేతిలో ఉండి ఏ రకమైన ఇన్ఫర్మేషన్ కావాలన్నా, మంచైనా చెడైనా, you will get on the spot.
సో వీటన్నిటికీ ప్రొవోక్ అయిపోయి, అంటే ఇమ్యూన్ అయిపోయి, మనం ఇలా చేస్తే ఎలా ఉంటుంది, అలా చేస్తే ఎలా ఉంటుంది అనే ఒక వికృతమైన ధోరణులు వస్తాయి తప్పితే what is their objective, ఆ ఏజ్లో వాళ్ళు ఏం చేయాలి, చదువు is the criteria, ఉద్యోగం వచ్చి సెటిల్ అయిన తర్వాత వాళ్ళు లైఫ్ ఎంజాయ్ చేయాలనే కాన్సెప్టు ఈ మధ్య చాలామంది ఈ స్టూడెంట్స్లో లోపించింది. ముఖ్యంగా ఈ పబ్ కల్చర్ వచ్చిన తర్వాత టెంపరరీ సాటిస్ఫాక్షన్, అలాగే డబ్బున్న పిల్లాడు వాడికి తోడుగా ఈ మిడిల్ క్లాస్ వాడినో పూర్ వాడినో తీసుకెళ్తాడు. ఈ డబ్బున్న పిల్లాడు మిడిల్ క్లాస్ తనకి తోడుగా మిడిల్ క్లాస్ వాడినో ఈ లోయర్ క్లాస్ వాడినో తీసుకెళ్ళి ఒక కొత్త ప్రపంచం చూపిస్తాడు. ఆ కొత్త ప్రపంచం చూసేటప్పటికి నార్మల్గా స్తోమత లేకపోయినా వాడు మనల్ని తీసుకెళ్తున్నాడు, వాడు పబ్బుకు తీసుకెళ్తున్నాడు, లేదు రకరకాల యాక్టివిటీస్కి మనల్ని ఇన్వాల్వ్ చేస్తున్నాడు అని ఆ టెంప్టేషన్స్తో స్లోగా వీళ్ళు వాడికి ఎడిక్ట్ అయ్యే పాసిబిలిటీ ఉంది. అలాగే లేడీస్ అంటే గర్ల్స్, గర్ల్స్కి వచ్చేటప్పటికి కూడా వాళ్ళు అంతే, హై క్లాస్ అమ్మాయిలు తిరిగే విధానం, వాళ్ళ వే ఆఫ్ డ్రెస్సింగు, అంటే ఇక్కడ ఎవరిని కించపరచడం నా టాపిక్లో ఉద్దేశం కాదండి. యువత ఎలా చెడిపోయి ఇబ్బందులు పడుతున్నారు అనేది చెప్పటమే నా మం నా ఉద్దేశం. అంటే వాళ్ళ ఆబ్జెక్టివ్స్ని మర్చిపోయి వాళ్ళ ఆబ్జెక్టివ్స్ని మర్చిపోయి ఈ ప్రేమలు, ఈ అడిషనల్ యాక్టివిటీస్, అంటే దీని ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ వల్ల they are ruining their life. అది చిన్న ఎగ్జాంపుల్ తీసుకోండి. ఒక అమ్మాయిని ఇద్దరు ప్రేమించారని వాడు అబ్బాయిని చంపేసి పార్ట్ పార్టు వాడిని వీడియో చేశారని ఇటీవల కాలంలో ఏం చెప్తాం? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయికి బుద్ధి ఉండాలి, క్లారిటీగా చెప్పాలి. నేను ఎక్స్తో నా ఫ్రెండ్ ఉన్నా నా జోలికి రావద్దు అని క్లారిటీగా చెప్పాలి. ఇద్దరినీ ఫ్రెండ్షిప్ చేసుకొని తర్వాత రెండో వాడితో వీడు నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అంటే, చాలా recent one year back engineering students అతి కిరాతకంగా పార్ట్ పార్ట్ కోసి చంపాడంటే వాడి మానసిక స్థితి ఏంటి? పోనీ అలాంటి వాడితో ఏ అమ్మాయి ఇవ్వడగలుగుతుంది? బాగా గమనించండి. అలాగే చేశాడు, బాగానే ఉంది, ఇప్పుడు జైల్లో ఉన్నాడు, సరే బెయిల్ వచ్చి ఉంటుంది వేరే విషయం. Ultimately what is his life? Who will take him either into employment or who is going to marry him? ఆ ఏజ్లో నీకు సంబంధం లేదు. అంటే వీళ్ళందరూ they are not enjoying with their own earnings, they are enjoying with the earnings of the father or with the friends. వాళ్ళు ఇంటి దగ్గర నుంచి పట్టుకొస్తారు డబ్బున్న పిల్లలు, they don't care even spending ten thousand per day. వాడితో కలిసి వీడు జాయిన్ అవుతాడు తప్పితే వీడు ఎంత పాడైపోతున్నాడు, what is the situation tomorrow అని లేదు. బయటికి రానివి చాలా విషయాలు. ముఖ్యంగా ఏంటంటే ఈ పబ్బుల్లో ఎగిరేటప్పుడు తెలుసో తెలియకుండా over a period of time The girls and boys ఎగురుతూ ఎగురుతూ ఉంటే దీనికి ఒక బ్యాచ్ ఉంటుంది ప్రీ ప్లాన్డ్గా. క్లోజ్గా ఎగిరేటప్పుడు నువ్వు వీడియో తీరా బాబాయ్ అని, బాగా గుర్తుపెట్టుకోండి నార్మల్ లాంగ్వేజ్, అరే బాబాయ్ అది దగ్గరకు వచ్చి ఎగురుతున్నప్పుడు వీడియో తీరా అని. సో ఇద్దరు కలిసి డాన్స్ అనే నేపథ్యంలో ఎగురుతూ క్లోజ్గా మూవ్ అవుతూ ఆ రకరకాల సిచ్యువేషన్ వీడియో తీసి ఆ వీడియో దగ్గర పెట్టుకొని తర్వాత అవసరమైనప్పుడు దాన్ని ఎక్స్ప్లాయిట్ చేయటం, బ్లాక్మెయిల్ చేయటం చాలా సందర్భాల్లో జరుగుతూ ఉంది. వీళ్ళకి తెలియదు, వాడి ఐడియా ఏంటో తెలియదు. ఈ మధ్య చాలా కేసులు నోటీస్కి వచ్చినవి ఏంటంటే, మా ఫ్రెండ్ అనుకొని వెళ్ళానండి, వాడు ఫోటోలు తీశాడు, is blackmailing మీ, నా ఫ్రెండ్స్తో కూడా ఇంటిమేసీగా క్లోజ్గా లేకపోతే ఇవి బయట పెడతానంటున్నాడు, అంటే యూట్యూబ్లో పెడతా అన్నాడు, social media. What is this? First of all that is not your job. నువ్వు ఇంజనీరింగ్ స్టూడెంట్వి, ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్ళి నువ్వు రావాలి. పబ్బు కల్చర్లో ఎగురుతున్నావు, వాళ్ళు డ్రెస్సులు వేసుకున్నారు, పాశ్చాత్య సాంప్రదాయాలు ఉన్నాయంటే అలాంటి డ్రెస్ నువ్వు ఎప్పుడైనా వేసుకున్నావా? వేసుకోలేదు. అంటే you are fascinating but you are not in a position to effort. అలాగే ఈ కిక్కు సరిపోవట్లేదు, కొత్త కిక్ వస్తుందని ఈ యొక్క డ్రగ్స్ కల్చర్ అలవాటు పడ్డారు యూత్. ఇవన్నీ temporary phenomena. These are not going to yield any positive results for your progress. కానీ అవే బాగుంటాయి, అవే బాగుంటాయి. ఒక పర్టికులర్ కేసులో జరిగిన రేపు, కారులో ఫ్రెండ్తో అమ్మాయి వచ్చింది, ఫారెన్ అమ్మాయి తీసుకొచ్చారు, ఇంటాక్సికేషన్లో అమ్మాయిని పెట్టారు, ముగ్గురు రేప్ చేశారు, వీడియో తీసుకున్నారు, ఇన్స్టాగ్రామ్లో పెట్టారు, పోలీసులు దొరికిపోయారు. ఇంకో సందర్భాల్లో while they are enjoying wantedly video తీసుకున్నారు. అంటే వీడియో తీసుకొని మనం ఇంకా బాగా ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది అని. తర్వాత ఏమైంది, అమ్మాయి సూసైడ్ చేసుకుంది. ఇప్పుడు బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టాడు. అంటే అసాంఘిక అనైతిక చర్యలు ఎప్పటికైనా ruin our career, ruin our career. మీరు చూడండి, pub culture high sound volume పెట్టుకుని ఎగురుతూ ఉంటారు. ఎవరు ఎవరితో ఎగురుతారో తెలియదు, ఎవరు మన వీడియో తీస్తున్నారో మనకు తెలియదు, ఎవరు ఆ వీడియోస్ని ఎలా మిస్యూజ్ చేసుకుంటారో తెలియదు. మనం ఏం గమనించం. మనం ఎంతసేపటికి మనం ఆనందంలో ఉన్నాం, మనం ఎగురుతున్నాం, టైం స్పెండ్ చేస్తున్నాం అనే ఆలోచనే ఉంటారు. ఎందుకు యూత్ ఇలా వెళ్తున్నారు? ఇప్పుడు యూత్ ఈ పర్యవసానాలు తెలిసినా కూడా why they are preferring this kind of negative and they are attracting that culture. మధ్య చాలా సందర్భాల్లో పెద్ద families they can withstand, but what about middle and lower middle class, how they can withstand? పెద్దవాళ్ళు ఎదిగి తప్పించుకుంటారు కేసుల్లో, వీళ్ళు దొరికిపోతే what is the situation? అంటే ఏ ఏజ్లో చేయాల్సిన పనులు ఆ ఏజ్లో చేయండి. అలాగే తల్లిదండ్రులు కూడా please keep an eye on them, please watch them. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, ఎక్కడ పోతున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ ఫోన్ చాటింగ్స్, ఈ మధ్య ఒక ప్రముఖమైన స్కూల్లో లక్ష రూపాయలు ఎయిత్ క్లాస్ పిల్లాడు తీసుకొచ్చి అందరికీ పార్టీ ఇస్తున్నాడు. ఇంట్లో లక్ష రూపాయలు పోయినాయి అని చెప్పి పని మనిషిని డ్రైవర్ని కొట్టారు. ఇలా నాలుగు రోజులు పార్టీ ఇస్తుంటే ఇంట్లో వాళ్ళు పిల్లలు రెండు రోజుల తర్వాత క్యారేజ్ వద్దు మాకు, బలాన్ని పిల్లాడు మాకు లంచ్ పెట్టి ఇస్తున్నాడు అన్నారు. రెండు రోజులైంది, మూడు రోజులైంది, నాలుగు రోజులైంది. తర్వాత ఒక పేరెంట్ వచ్చి ప్రిన్సిపాల్కి రిపోర్ట్ చేశారంట, సార్ బలాని పిల్లాడు నాలుగు రోజుల నుంచి అందరికీ లంచ్ పెట్టి ఇస్తున్నాడు అని. జూబ్లీహిల్స్లో జరిగిన స్టోరీ ఇది. తర్వాత ఆరాధీస్ ఏంటి ఇది అని అడిగితే వీడిని పట్టుకుందంటే అప్పటికి వీడి బ్యాగ్లో ముప్పై వేలు ఎంతో ఉన్నాయట. ఏంట్రా ఇది ఇంట్లోంచి పట్టుకొచ్చి అన్నాడు. పేరెంట్స్ని పిలిస్తే వీడి తెచ్చాడని వాళ్ళు రిలీజ్ కాల. ఇంట్లో లక్ష రూపాయలు పని పని మనిషి. ఎప్పుడైనా మన దౌర్భాగ్యం, మన ఇంట్లో ఏదైనా వస్తువు పోతే ఫస్ట్ మనం అనుమానించేది పని మనిషిని, డ్రైవర్ని. కానీ మన పిల్లలే కల్పిట్టని నా నమ్మం. తర్వాత తీసుకొచ్చిన తర్వాత ఆ పిల్లని స్కూల్ నుంచి పంపించేశారు. మా స్కూల్ పేరు రానియద్దు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వద్దు అని పేరెంట్స్ అందరు గొడవ చేశారు. వాడిని నువ్వు పంపిస్తావా లేదా, వీడి వల్ల మా పిల్లలు చెడిపోతున్నారు. నాలుగు రోజులు ఫస్ట్ టూ డేస్ బాగుంది, తర్వాత క్యారేజ్ వద్దన్నారట. క్యారేజ్ లంచ్ బాక్స్ ఎందుకు వద్దురా అంటే వాళ్ళ అనువాడు మాకు లంచ్ పెట్టిస్తున్నాడు క్యాంటీన్లో. సరే ఒకరోజు it's already birthday ఏదో అనుకుంటాం. It happened five days continuously. Then parents inform to the principal. అంటే ఇవన్నీ సినిమా కల్చర్ అనుకోనివ్వండి, ఈ యొక్క ఇంటర్నెట్ కల్చర్ అనుకోనివ్వండి, రకరకాల వల్ల యువత ఇంత దిగజారిపోతున్నప్పుడు పేరెంట్స్గా it is our responsibility. Busy అవ్వచ్చు, వాళ్ళ వాళ్ళకున్న ఉద్యోగ నేపథ్యంలో అమ్మా నాన్న డాక్టర్స్ కావచ్చు, పోలీస్ ఆఫీసర్స్ కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, ఎంత ఉన్నా మన పిల్లల్ని, అందుకే అన్నారు a stitch in time saves nine, a stitch in time saves nine. మన పిల్లల్ని ప్రామాణికంగా తీసుకొని తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే tomorrow not only the children, we are also the sufferers. వాళ్ళ కెరియర్ పాడైపోతే we will held responsible. So పిల్లల జీవితం అంటే వాళ్ళకి అన్నీ ఇస్తున్నాం కదా, డ్రైవర్ని పెట్టాం, స్కూల్కి వెళ్తున్నారు, ట్యూషన్ పెట్టాం, అన్నీ చేసాం అనుకుంటే it will not end your job. First day నుంచి వాళ్ళ ఉద్యోగంలో సెటిల్ అయ్యే వరకు, లైఫ్లో స్థిరపడే వరకు it is the responsibility of both the parents to monitor and look after the welfare of your children. అందుకే ఒక కథలో చెప్తారు, ఒక అబ్బాయిని ఉరిదీపోతూ ఉంటే నా చివరి కోరిక ఏంటి అంటే మా అమ్మని ఒకసారి చూడాలంది అంటాడు. వాళ్ళ అమ్మని పిలిపిస్తారు. వాళ్ళ అమ్మ రాగానే అక్కడ కర్ర తీసుకొని చావు కొడతాడు. ఎందుకురా ఇలా అమ్మని కొట్టావు అంటే, నేను స్కూల్లో పెన్సిళ్ళు బలపాలు దొంగతనం చేసుకొచ్చే రోజుల్లో బాగా చేసావు నాన్న, బాగా చేసావు అనేది, అలా అమ్మ నన్ను ఆపకపోవటం నేను గజ దొంగనయ్యాను. సో మా అమ్మ is the root cause నేను గజ దొంగ అవటానికి, నేను ఈ ముప్పై ఏళ్ళకి ఉరిదీ పట్టడానికి, అందుకని మా అమ్మని కొట్టాలి అంటాడు. అంటే నీతి ఏంటంటే, ఏదో పిల్లలు కదా చేశారు కదా అని తప్పుని తప్పుగా చెప్పండి, లేకపోతే వాళ్ళు చేసిందే కరెక్ట్ అనుకొని లేత మనసులు వాళ్ళకేం తెలియదు.
అలాగే you ensure కాలేజీలో ర్యాండమ్గా వెళ్ళండి, పిల్లలు వస్తున్నారా రావట్లేదా, ఎవరెవరితో వీళ్ళు తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు, what are their timings, what are their movement, ఇవన్నీ చూడకపోతే ఏదో కల్చర్ పెరుగుతుంది కదా, సాఫిస్టికేటెడ్, ఏదో మనం వెస్టర్న్ కల్చర్లో ఉన్నామని చెప్పి అనుకుంటే definitely we have to face very serious consequences which cannot repair in our future. So my appeal to all the viewers, please keep an eye on the children and monitor and ensure our children are doing only the studies, only the studies. And if at all you come across any unnatural activities, please caution them and punish them and educate them. Namaste.